ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతివారు క్రీస్తునందే ఆనందించాలి, క్రీస్తు మాటలయందే ఆనందించాలి, క్రీస్తు చెప్పుతున్నటువంటి బోధయందే ఆనందించాలి, క్రీస్తును ఆరాధించుటయందు ఆనందించాలి, క్రీస్తునందు ప్రార్థించుటయందు, క్రీస్తులో నడుచుటయందు, క్రీస్తులో జీవించుటయందే మనం ఆనందించాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, పాపము లేని దేవుడు, క్షేమమును అనుగ్రహించే దేవుడు, దుఃఖమును తొలగించే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, ఆనందమునిచ్చే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు. అందుకే ఆయనందు మనం ఆనందించాలి. కానీ ఈ లోక సంబంధమైన ఆచారాల యందు, లోక సంబంధమైన పద్ధతుల యందు, లోక సంబంధమైనటువంటి అపవాది కలగజేసిన చెడు ఆలోచనల యందు, ఉద్దేశముల యందు, అపవాది కలిగించినటువంటి ఈ లోక విధానముల యందు మనము సంతోషించకూడదు, ఆనందించకూడదు. కనుక ఈరోజు అది గ్రహించిన వారమై క్రీస్తు బిడ్డలు క్రీస్తునందు ఆనందిస్తూ క్షేమకరంగా జీవిస్తూ ఆయన యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశించి ఆయనతో ఎల్లప్పుడూ జీవితాంతము యుగయుగములు జీవించాలని మనం ఆశపడాలి. అదే యేసయ్య మనల్ని కోరుకుంటా ఉన్నాడు. ఆమేన్.